హాయ్ అండి, నమస్తే. మా సిద్ధ బంగారం చూడండి, వాళ్ళ డాడీ రావట్లేదని ఇంకా చూస్తుంది అలాగనా.
డాగ్ వచ్చిందా?
ఇంక ఇలా ఉంటే మా ఉదయం పూట అండి ఇది.
అదే అన్నం ఎందుకు పంపావు?
దానికి అన్నం పెట్టానండి.
ఇష్టం లేకపోతే వంపుతావా?
అన్నం పెడితే తినకుండా నేను లోనికి వెళ్ళి వచ్చేసరికి పంపేసిందండి.
చెప్పు, ఎందుకు పంపావు? అలాగనే ఎటు వంపుతావు? నీకు తెలీదా ఒలిగినట్టు?
ఎంత అమాయకంగా ఉందని చూడండి. నేను కోపడుతున్నాను.
చెప్పు, రా ఒకసారి. లేగు లేగు, స్టాండ్ అప్, రా రా. ఏమి ఎందుకు పంపావు ఇది? ఎందుకు పంపావు చెప్పు, ఎందుకు పంపావు? రా బా, బయటికి రా, బయటికి రా.
వీడి గురించి మాట్లాడి చెప్పి చాలా రోజులు అయిపోతుంది కదండి ఇది. దీనికి ఇన్నోసెంట్ చూడండి, అబ్బబ్బబ్బబ్బబ్బా ఎంత దిరిగా వెళ్ళిపోతున్నదో బంగారం.
అలా పంపొచ్చేట అన్నం ఇష్టం లేకపోతే ఇష్టం లేకపోతే పంపుతావా?
కొట్టమండి మేమేం అనం, కానీ మాట అంటే చాలండి భయపడిపోద్ది.
ఇదేంటిది?
అన్నీ తెలుసండి పాపం, మాటలే రావండి జీవులకి. చాలా బాగా చేస్తుంది, అన్నీ అర్థం చేసుకుంటుంది. ఇంకొక ఇంకో రోజు అండి మా ఎంత చక్కగా పడుకుందో చూడండి. మా మా అమ్మాయి సండే కదా సెలవు అయితే డిస్టర్బెన్స్ చేసేస్తుంది.
ఏం వయ్యారంగా పడుకున్నావు?
నిద్రపోతున్న దాన్ని ఎలా డిస్టర్బ్ చేస్తుందో చూడండి.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఆహా, అబ్బా.
తనంటే తన మాట వింటదండి ఎక్కువ మా ఇంట్లో.
ఇంకా జోకొట్టమ్మా, జోకొట్టు.
మంచిగా చూసుకుంది తనే, మాట కూడా తన మాటే ఎలా చెప్తే అలా వింటది.
మీ తమ్ముడు పాపం అలసిపోయింది కదా పనులు చేసి చేసి,
చాలా ముద్దుగా దాన్ని చూసుకుంటుందండి, మనిషి కంట జాగ్రత్తగా.
పాపం.
ఏంటో మరి ఆ రుణానుబంధం మాకు చాలా జాలేస్తుందండి ఒక్కోసారి. ఏమీ చెప్పుకోలేదు పాపం, అలా చూస్తుంది చూడండి అలా.
అబ్బబ్బబ్బ.
ఇప్పుడు స్నానం అయ్యాక ఇంకా నాతో అల్లరి చూడండి, నేను తుడుస్తున్నానని తుడనివ్వదండి, క్లాత్ ఇచ్చేయమంటది, ఆడుద్దంట. నేనేమైనా అంటే ఇంకా చూడండి ఎలా పైకి ఎగురుతుందో, ఎంత ఇన్నోసెంట్గా ఉంటుందో అంత అల్లరి చేస్తుంది. మంచి టైం పాస్ అండి మనకి, ఏదోలాగా అనిపిస్తుంది. మనం పెంచుకోకపోతే, మన ఇంటికి రాకపోతే ఇది మన దగ్గరే ఉండదు కదండి. ఎక్కడున్నో ఎలా ఉన్నో వచ్చింది కాబట్టి మనది. మంచిగా మనిషిని చూసినట్టు చూసుకోవడమే. ఇంకో రోజు అండి బెడ్రూమ్లోకి చూడండి ఎలా వెళ్ళిపోయిందో. తీసి ఉండేది డోరు, వెళ్ళిపోయింది. మా అమ్మాయి డోర్ మంచిగా లాక్ చేసి దగ్గ నన్ను తీసుకొచ్చి రా అమ్మ చూడు ఎలాగిది లోపలికి వెళ్ళిద్దో అని చూపిస్తుందండి.
ఈ ఏం చేస్తున్నావే? ఏం చేస్తున్నావు? బెడ్ ఎక్కావు, దిగు కిందకి. బజ్జు బజ్జుంటావు ఇక్కడ నువ్వు. నీ రూమా ఇది? సిడౌన్. ఎక్కు ఎక్కు బజ్జు.
పైన ఉండే బెడ్రూమ్ అండి పిల్లలది. చూడండి ఎలాగా మళ్ళీ పైకి ఎక్కమని అల్లరి పెట్టిస్తుందో.
ఏయ్ ఏయ్,
దానికి ఏది చెప్తే అదే కదండి తెలుస్తుంది. మా వారు కానీ పిల్లలు కానీ చూస్తే ఇక అయిపోతుందండి దీనికి.
నీ బెడ్ ఇది? అన్నీ అది నీది కాదు.
అదండి మా బుజ్జిగాడు. Okay, thank you.